అకస్మాత్తుగా ఆరిపోతే అశుభమ దీపం వెలిగించేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏంటి ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో దీపం పెట్టకుండా ఏ రోజు ఉండరు హిందూ సాంప్రదాయంలో దీపం వెలిగించడానికి అత్యంత ప్రాధాన్యత ఉంటుంది అయితే కొన్నిసార్లు దీపం అకస్మాత్తుగా ఆరిపోతుంది అది అశుభమ వాస్తు శాస్త్రం ఏం చెప్తుంది ప్రతి ఒక్కరు పూజలో తప్పనిసరిగా దీపం వెలిగిస్తారు ఈ పని చేయనిదే ఆ పూజకు అర్థం ఉండదు ఉదయం సాయంత్రం కొంతమంది పూజ చేసుకుని దీపం వెలిగించడం అనేది తరతరాలుగా వస్తున్న ఆచారం ప్రతి శుభకార్యం దీపం వెలిగించకుండా పూర్తి కాదు ఆ ఆచారం శుభప్రదంగా పరిగణిస్తారు నిత్యం దీపారాధన జరిగే ఇంట్లో ప్రతికూల శక్తి అనేది ఉండదని భక్తుల విశ్వాసం అలాగే దీపం వెలిగించడం వల్ల అనేక వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయని నిపుణులు చెప్తున్నారు అందుకే దీపం పరబ్రహ్మ స్వరూపం అంటారు అటువంటి పవిత్రమైన దీపం వెలిగించడానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి వాటి అనుసారం దీపం వెలిగించడం వల్ల పుణ్య ఫలాలు పొందుతారని కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు పూజించేటప్పుడు దీపం వెలిగించడానికి ఉన్న వాస్తు నియమాలు దాని ప్రభావాల గురించి తెలుసుకుందాం దీపం వెలిగించేటప్పుడు వత్తి ఎప్పుడు తూర్పు లేదా ఉత్తరం వైపు ఉండాలి పూజలో నెయ్యి దీపం వెలిగించిన వెంటనే ఇతర నూనె దీపాలను వెలిగించకూడదు దీపాన్ని తూర్పు ముఖంగా ఉంచడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు అందుతాయి ఒత్తిడి తగ్గుతుంది దీపాన్ని ఉత్తరం వైపు ఉండటం వల్ల శ్రేయస్సు జ్ఞానం పెరుగుతాయి దీపాన్ని పడమర వైపు ఉంచడం వల్ల దీపం జీవితంలో ఆటంకాలు వస్తాయి ఆందోళన పెరుగుతుంది దీపాన్ని దక్షిణం వైపు ఉంచడం వల్ల హాని కలుగుతుంది అడ్డంకులు కూడా ఏర్పడతాయి హిందూ మతం ప్రకారం దీపాన్ని ప్రార్థనా స్థలం మధ్యలో దేవుని విగ్రహం ముందు ఉంచాలి నూనె దీపంలో వత్తిని ఉపయోగించడం శ్రేయస్కరం ఇంటి దీపా దీపానికి దూదిని ఉపయోగించడం ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది ఏ దీపం వెలిగిస్తే ఎలాంటి ప్రయోజనాలు దక్కుతాయి రాహువు కేతువు దోషాలు జాతకంలో ఉంటే అనేక ఇబ్బందులు కలుగుతాయనే విషయం అందరికీ తెలిసింది దీని నుంచి తప్పించుకునేందుకు గింజలు నూనెతో దీపం వెలిగించడం మంచిది ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీసులు పొందటంతో పాటు జాతక దోషాలు కూడా తొలగిపోతాయి శనిదేవుని ఆశీసులు ఉంటే పేదవాడు కూడా రాజు లాంటి జీవితం గడుపుతాడని పండితులు చెప్తారు అటువంటి శనీశ్వరుడు అనుగ్రహం పొందటం కోసం నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వల్ల చాలా మంచి జరుగుతుంది ప్రత్యేకంగా శనివారం రోజులు శనీశ్వరుడి ఆలయంలో ఆవ దీపం వెలిగిస్తే శని దోష ప్రభావం తగ్గుతుంది ఇక దుర్గాదేవి అనుగ్రహం కోసం నెయ్యి దీపం వెలిగించాలి ఇలా చేస్తే ఆర్ ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు సాయంత్రం వేళ ఇంటి ప్రాధాన్య ప్రధాన ద్వారం వద్ద నూనె దీపం వెలిగించడం వల్ల ఇంట్లో ఆనందం ఆరోగ్యం సంపద శ్రేయస్సు నిలుస్తాయి దీపం ఆరిపోవడం అశుభమా కొంతమంది పూజ చేసే సమయంలో హఠాత్తుగా దీపం ఆరిపోతుంది ఇలా జరిగిందంటే చాలామంది అశుభంగా భావిస్తారు ఏదో కీడు జరగబోతుందని దానికి సంకేతం అని అశుభం జరుగుతుందని కోరిన కోరికలు నెరవేరవని అనుకుంటారు అయితే ఇవన్నీ కేవలం అపోహ మాత్రమే దీపం ఆరిపోవడానికి వత్తితో తగినంత నెయ్యి లేదా నూనె లేకపోవడం కారణం కూడా కావచ్చు అలాగే గాలి తగిలినప్పుడు దీపం ఆరిపోతుంది ఇలా జరిగినప్పుడు మీరు ఆందోళన చెందకుండా దేవుడికి క్షమాపణలు చెప్పుకొని మళ్ళీ దీపం వెలిగిస్తే సరిపోతుంది అలాగే దీపం కొండెక్కింది అనాలి దీపం కొండెక్కే వరకు ఉండాలి మన అంతటా మనం ఎప్పుడు ఆర్పకూడదు అది అశుభం ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ థ్యాంక్ సో మచ్